అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 38. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఫోన్ తీసి చూస్తే చెర్రీ నేమ్ డిస్ప్లే అవుతుంటే, ఇక్కడ వీలు చాలదన్నట్టు వీడొకడు నా ప్రాణానికి. ఏంటో వీడి బాధ, లేపకపోతే మళ్ళీ మళ్ళీ చేసి సావదొబ్బుతాడు, దాని బదులు లేపి మాట్లాడింది మేలు అనుకుని అక్కడొక కొమ్మ మీద కూర్చొని లిఫ్ట్ చేసేసరికి వీడియో కాల్లో వర్ష కనిపిస్తుంది. నువ్వు చేసావా బంగారం, నేనింకా మీ మెంటల్ మామ చేశాడు అనుకున్నా అంటాడు. అది విని, రేయ్ ఎవర్రా మెంటల్, నేనా అంటాడు చెర్రీ. అవును నువ్వే మెంటల్, ఇదిగో నీ చెల్లొక తింగర్ మాలోకం అని భూమిని చూసి పళ్ళు నూరుతుంటే, ఏంట్రా మస్తు గుస్సా అవుతున్నావు, ఏం జరిగింది? అవును నీ మీద ఆకులున్నాయేంటి? ఓ చెట్టు ఉయ్యాల కట్టుకొని ఊగుతున్నావా? హా అవును ఉయ్యాల ఊగుతున్నా, వచ్చి నువ్వు కూడా ఊగుదురారా. నీ మెంటలోడా, ఇక్కడ నీ చెల్లి సాడిస్లాగా నాకు చుక్కలు చూపిస్తుందిరా నాయన. చూడు దానికి మామిడికాయలు కావాలంటే దానికోసం నన్ను చెట్టెక్కిచ్చింది ఈ రాక్షసి అని చెట్టు మీద కూర్చున్న తనని చూపిస్తుంటే ఆకాష్ పొజిషన్ చూసి చెర్రీ పడి పడి నవ్వుతూ, ఏంట్రా అలా కూర్చున్నావు, అచ్చుకోతిలాగా ఉన్నావు తెలుసా, ఆ చెట్టెక్కటం ఏంటి, అక్కడ కూర్చోవటం ఏంటి, అసలు సూపర్ పొజిషన్, ఆగు అక్కడ నా చెల్లుంటే ఇవ్వు, 4 ఫోటోలు తీయమని చెప్తాను, రేపు ఎవరికైనా చూపించడానికి పనికొస్తుంది, మామిడి చెట్టు ఎక్కిన the great Akash Varma అని చెప్పొచ్చు అని పగలబడి నవ్వుతూ అంటాడు. రేయ్ నేనొస్తే మాత్రం నా చేతిలో అయిపోతావు చెప్తున్నా కొడక, నవ్వటం ఆపు, లేదంటే మాత్రం నిన్ను చెట్టెక్కిచ్చి మరీ తోసేస్తా, ఏమనుకున్నావో చూడు, నీ చెల్లి నన్ను చెట్టెక్కిచ్చి తను మాత్రం కింద అరుగు మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరీ కాయలు తింటుంది అని వీడియోలో కింద ఉన్న భూమిని చూపిస్తుంటే, సిస్టర్ నువ్వు సూపర్, నా సపోర్ట్ నీకే, మా వాడిని భలే చెట్టెక్కిచ్చావు, వాడిని అలా చూస్తుంటే చెట్టు మీద కోతిలా భలే ఉన్నాడు, కొన్ని ఫొటోస్ తీయరా భూమి. హహా అన్నయ్య తీశాను, మీకు పంపిస్తాను అని తింటూ చెప్తుంటే, దొంగ మొహం, ఎప్పుడు తీసావే, నేను ఇక్కడే ఉన్నాను కదా, హీ హీ అని పల్లెకిలిస్తూ మీరు ఎక్కుతున్నప్పుడు తీశాను ఆకాష్ గారు అంటుంది భూమి. రాక్షసి ఎంత బాగా చెప్తున్నావే, ముందు ఆ కోల్గేట్ యాడ ఆపు, చూడలేకపోతున్నా అనగానే కింద భూమి మూతి తిప్పుతూ, మీరే కదా నా నవ్వు బాగుంటుందని చెప్పారు, ఇప్పుడేమో ఇలా అంటున్నారు, అప్పుడు నా భూమి మంచిది, ఇప్పుడున్న భూమి రాక్షసి సైకో అయిపోయింది. అవును నువ్వేంటి ఫోన్ చేశావు అని చెర్రీని అడిగితే, చేసింది నేను కాదు నీ ముద్దుల కూతురు, తనకేదో కావాలంట, అదేంటో నువ్వే అడుగు అని ఫోన్ వర్షకిస్తాడు. ఏంటి తల్లి ఏం కావాలి?
మరేమో మామ నాకు తమ్ముడు వస్తాడని అన్నాడు, అందుకే ఎలా వస్తాడు ఎప్పుడు వస్తాడు అని డౌట్ వచ్చింది డాడీ, అందుకే నిన్ను అడుగుదామని చేశాను. వర్ష అలా అడగగానే నవ్వుతూ నీకు తమ్ముడు కావాలా అంటాడు. హా డాడీ కావాలి, అప్పుడేం చక్కగా ఆడుకోవచ్చు అని కళ్ళు పెద్దవి చేసి మెరిసే కళ్ళతో అంటుంది. ఇప్పుడు కాదురా, టైం పడుతుంది సరేనా? తొందరగా తమ్ముడు కావాలి అని మొండిగా చెప్తుంటే ఏం చేయాలి బంగారం, నేను అదే పనిలో ఉంటే మీ మమ్మేమో నన్ను ఊర్లో తిప్పుతూ ఇదిగో నా చేతితో చెట్లు పుట్టలు ఎక్కిస్తుంది అనుకొని నేను చెప్తే మీ మమ్మీ వినటం లేదు తల్లి, నువ్వు చెప్పు మీ మమ్మీకి, మమ్మీ నాకు తొందరగా తమ్ముడినివ్వు అని చెప్తావా? హా డాడీ, మమ్మీకి ఫోన్ ఇవ్వు చెప్తాను డాడీ. ఓకే అడుగు అని భూమి వర్ష నీతో మాట్లాడుతుందంట, క్యాచ్ పట్టుకో అని ఫోన్ పైనుండి వేస్తే భూమి క్యాచ్ పట్టుకొని హాయ్ వర్ష, ఎలా ఉన్నావు తల్లి? హా మమ్మా I'm good, నాకు తమ్ముడు కావాలి మమ్మీ, డాడీని అడిగితే నీకు అడగమని చెప్పాడు, చెప్పు ఎప్పుడు వస్తాడు తమ్ముడు అని అడుగుతుంది. వర్ష అలా అడుగుతుందని ఎక్స్పెక్ట్ చేయని భూమి తనకేం చెప్పాలో తెలియక ఆకాష్ని కోపంగా చూసి వస్తాడు తల్లి, నువ్వు గుడ్ గర్ల్ లాగా ఉండు, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కట్ చేసి, ఏంటి మీరు వర్షకి అలా ఎలా చెప్తారు, పైగా నాకు అడగమని చెప్తున్నారంట అని నడుముకి చేతులు పెట్టుకొని అడుగుతుంటే ఆకాష్ భూమి అడిగిన కాయ కోసి మెల్లిగా కిందికి దిగి భూమి చేతిలో ఆ కాయ పెట్టి, ఇప్పుడు ఓకేనా బామ్మ, నీ మనవరాలికి కోసిచ్చాను అంటాడు. హా మనవడా, మీరిద్దరూ పిల్ల పాపలతో చల్లగా ఉండండి అని దీవించి, మిమ్మల్ని చూస్తే ముచ్చటగా ఉంది, మాకు పిల్లలున్నా పట్నంలో ఉంటారు, ఎప్పుడో ఒకసారి వస్తారు, మిమ్మల్ని చూస్తే వాళ్ళే గుర్తొచ్చారు, వాళ్ళతో ఎప్పుడూ ఇంత సరదాగా లేను, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పనులలో బిజీగా ఉన్నారు, అందుకే వాళ్ళతో ఉండే అవకాశం లేదు, మీరు నా మనవడు మనవరాలు అనుకొని మీతో సరదాగా ఉన్నాను, నిన్ను కొట్టినందుకు నీ మీద అరిచినందుకు తప్పుగా అనుకోకు బాబు అంటుంది ఆవిడ. అయ్యో ముసలి, అలా ఏమనుకోము, నువ్వు కూడా మా బామ్మలాగే సరేనా, అయినా నువ్వు ఇలా చేయటం నాకు నచ్చింది, మాకిది ఒక జ్ఞాపకంలా మిగిలిపోతుంది సరేనా? అలాగే మనవడా, వెళ్ళొస్తాను అని వెళ్తుంది. వెళ్తున్న ఆవిడ్ని చూసి భూమి ఆకాష్ చిన్నగా నవ్వుకొని, ఇప్పుడు చెప్పు, ఇందాకేదో అంటున్నావు, నా కూతురికి తమ్ముడు గిమ్ముడు అని ముందు చెప్పింది నేను కాదు నీ అన్నయ్య అని భూమిని రెండు చేతులతో ఎత్తుకొని, ఈ కాయలు నాతో కోయించుకొని తినటం కాదు, ఆ మామిడికాయలు తినే టైం వచ్చేలా చేసి నా కూతురు అడిగినట్టు తమ్ముడినివ్వాలి అని ఇంట్లో దించుతూ అంటాడు. భూమి సిగ్గుపడుతూ రూమ్కి వెళ్తూ ఇద్దాంలే అని చెప్పి వెళ్తుంటే భూమి వెనకే ఆకాష్ కూడా వెళ్తాడు. అలా వారం రోజులు భూమిని తన ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేస్తాడు ఆకాష్. అలకలతో ముద్దు మురిపాలతో వారం రోజులు ఇట్టే గడిచిపోతాయి. అక్కడ భవ్య విజయ్ కూడా వాళ్ళ ప్రేమలో పడి సిటీ చుట్టేస్తారు ఆ వారం రోజులు.
రియాకి అలా ముద్దు పెట్టాక మళ్ళీ శ్రీ తనకెప్పుడూ ఎదురుపడలేదు. ఎదురు పడితే ఊరుకోదు కాబట్టి ఎదురు పడకుండా జాగ్రత్త పడ్డాడు శ్రీ. ఇటు చెర్రీ వర్క్ చేస్తూ ఇంట్లో ప్రియాని, రిషిని, వర్షాన్ని చూసుకుంటాడు. వారం రోజులు అయిపోగానే భూమి, ఆకాష్ హ్యాపీగా ఇంటికి స్టార్ట్ అయ్యి నైట్ ఇంటికి చేరుకుంటారు. భూమి రావడం రావడం ఇంట్లోకి పరిగెత్తుతూ వెళ్ళి పడుకున్న వర్ష దగ్గరికి వెళ్ళి మొహమంతా ముద్దులు పెట్టి, నా చిట్టి తల్లి, నిన్ను చాలా మిస్ అయ్యానమ్మా, ఇన్ని రోజులెప్పుడూ నిన్ను వదిలి ఉండలేదు అని వర్షాన్నెత్తుకుని హాల్లోకి వస్తుంది. ఏంటి వదినా, రాగానే కూతురు దగ్గరికి వెళ్ళిపోయావు, మమ్మల్ని కూడా చూడకుండా వెళ్ళిపోయావు తన దగ్గరికి అంటుంది ప్రియా. హా ప్రియా, వర్షాన్ని చాలా మిస్ అయ్యాను అని అందరినీ పలకరించి రిషిని కూడా కొద్దిసేపు ఎత్తుకొని, అత్తయ్య వర్షాన్ని ఈరోజు నా దగ్గర పడుకోబెట్టుకుంటాను అని భూమితో పాటు తన రూమ్కి తీసుకెళ్ళి వర్షాన్ని పడుకోబెట్టి ఫ్రెష్ అవ్వటానికి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు కూతురు పక్కన పడుకొని కూతుర్ని చూస్తూ ఉంటాడు ఆకాష్. ఏంటి అంతలా చూస్తున్నారు? నా కూతురికి దిష్టి తగులుతుంది, అంతలా చూడకండి అని వర్షకి మరోవైపు పడుకుంటూ అంటుంది. హలో, తను నీకు మాత్రమే కూతురు కాదు, నాకు కూడా కూతురే. నా కూతురికి నా దిష్టేం తగలదు అని కూతురికి ముద్దు పెట్టి బ్లాంకెట్ కప్పి గుడ్ నైట్ అని భూమిని కూడా దగ్గరికి తెచ్చుకొని ఇద్దరి మీద చేయి వేసి పడుకుంటాడు. తెల్లారి లేచి అందరూ కాఫీలు తాగుతుంటే అప్పుడు కూతుర్నెత్తుకుని కిందికొస్తాడు ఆకాష్. అప్పటికే దేని గురించో అందరూ డిస్కస్ చేస్తుండటం చూసి, ఏంటి అందరూ డిస్కస్ చేస్తున్నారు, దేని గురించి? ఏం లేదన్నయ్య, ఈ వీక్ రిషి ఫస్ట్ బర్త్డే కదా, ఎలా చేద్దాం ఎక్కడ చేద్దామని మాట్లాడుతున్నాం. ఎక్కడ చేద్దాం నువ్వు చెప్పన్నయ్యా అంటుంది ప్రియ. ఏముంది, మన ఇంట్లోనే చేద్దాం, ఎలాగూ గార్డెన్ పెద్దగా ఉంది కదా, సరిపోతుంది, ఏర్పాట్లన్నీ నేను చూస్తాను సరేనా? మీరు రిషి బర్త్డే గురించి ఆలోచించకండి, మొత్తం నేను చూసుకుంటా. నా కూతురి మొదటి పుట్టినరోజు ఎలాగూ నా చేతులతో చేయలేకపోయాను, కనీసం నా మేనల్లుడి పుట్టినరోజైనా నా చేతులతో చేస్తాను అని వర్షాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని బాధపడుతుండటం చూసి భూమి కూడా బాధపడుతుంది. నా వల్ల వర్ష అన్నీ మిస్ అయింది అనుకుంటుంది. ఆకాష్ బాధపడటం చూసిన ప్రియ, అన్నయ్య అప్పుడు చేయలేకపోతే ఏంటి, వర్ష ఫిఫ్త్ బర్త్డే బాగా చేద్దాం, నువ్వు ఫీల్ అవ్వకు అంటుంది. రిషి బర్త్డే కూడా నువ్వే చేయి సరేనా, పదండి అని అందరూ కలిసి తినేసి షాపింగ్కి వెళ్తారు. ముందు రిషి కోసం మంచి పార్టీ వేర్ డ్రెస్ తీసుకొని దానికి మ్యాచింగ్లో చెర్రీ, ప్రియా కూడా సేమ్ డ్రెస్ తీసుకొని తర్వాత అందరి కోసం కూడా షాపింగ్ చేస్తారు. వర్ష కోసం ఆకాష్ అయితే అక్కడ కనిపించిన డ్రెస్సులన్నీ తీసుకుంటాడు. షాప్లో కంటికి నచ్చిన ప్రతి డ్రెస్సులు కొనేశాడు. భూమి అన్ని వద్దు అని ఎంత చెప్పినా వినిపించుకోకుండా కూతురి కోసం కొంటాడు. ఇక అందరి షాపింగ్ అయిపోవటంతో అందరూ బయట తినేసి ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటారు. వర్ష బయటంతా తిరిగి అలసిపోవటం వల్ల తొందరగానే నిద్రపోతుంది. ఆకాష్ గారు, ఇది అయిపోయాక భవ్య విజయ్ ఎంగేజ్మెంట్ చేసేయాలి, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు కదా హాలిడేస్ అయిపోతే అంటుంది.
చేద్దాం, అలసిపోయావు కదా పడుకో అని ఆకాష్ కూడా నిద్రపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే రిషి బర్త్డే రానే వచ్చింది. సాయంత్రం మగవాళ్ళందరూ బయట గార్డెన్లో డెకరేట్ చేయిస్తుంటే ఇంట్లో వసుమతి మేడ్స్తో కుకింగ్ చేయించడంలో బిజీ అయిపోయింది. అటు ప్రియా వాళ్ళ పేరెంట్స్, ఇటు చెర్రీ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరూ వచ్చేసి రిషితో వర్షతో ఆడుతుంటే భూమి, ప్రియా రెడీ అవుతుంటారు. వదినా, ముందు మనం రెడీ అయ్యి పిల్లలకి లాస్ట్కి రెడీ చేద్దాం, లేదంటే మొత్తం డ్రెస్ పాడు చేసుకుంటారు. రిషి అయితే కొత్త డ్రెస్ వేస్తే చాలు రాగం అందుకుంటాడు అని భూమి చేత్తో జడ వేయించుకుంటూ చెప్తుంది. హా ప్రియా, అందుకే ముందు మనం రెడీ అవుదాం అని చెప్పాను అంటుంది. సరే హెయిర్ సెట్ చేశాను, నువ్వు డ్రెస్ వేసుకో అని భూమి కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అవుతుంది. మొత్తం అయిపోయాక అయిపోయింది అని వర్ష డ్రెస్ ఆకాష్ డ్రెస్ తీసి పెడుతుంటే వెనక నుండి రెండు చేతులు తనని చుట్టేశాయి. ఆకాష్ అని అర్థమయ్యి చిన్నగా నవ్వుకుని, ఏంటి ఇలా వచ్చారు, అయిపోయింది అక్కడ అరేంజ్మెంట్స్ అని భూమిని తన వైపు తిప్పుకొని సూపర్గా ఉన్నావు ఈ సారీలో అని మత్తుగా చూస్తూ భూమి దగ్గరికి రాబోతుంటే ఆకాష్ ఏం చేస్తాడో తెలుసు కాబట్టి ఆకాష్ ఛాతీపై చేతులేసి దూరంగా జరుపుతూ, ఇప్పుడు మీ వేషాలు కట్టిపెట్టి బుద్ధిగా వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని తోసేస్తుంటే, రాక్షసి ఇప్పుడు వదిలినా నైట్ వదలను అని టవల్ తీసుకొని వెళ్తుంటే, ఆగండి మీరు ఎలాగో ఫ్రెష్ అవుతున్నారు కదా, మీ కూతుర్ని కూడా ఫ్రెష్ చేయించండి అంటుంది. అలాగే శ్రీమతి, ఆజ్ఞ శిరసా వహిస్తాం అని కిందికి వెళ్ళి వర్షాన్ని కూడా తీసుకొచ్చి ముందు తనని ఫ్రెష్ చేయించి భూమికి చేసి తను ఫ్రెష్ అవ్వటానికి వెళ్తాడు. బేబీ పింక్ ఫ్రాక్ వేసి మంచిగా హెయిర్ సెట్ చేసి పిన్స్ పెట్టి అందంగా రెడీ చేస్తుంది. ఆకాష్ ఫ్రెష్ అయ్యి తల తుడుచుకుంటూ వర్షాన్ని చూసి, అరేవా నా ప్రిన్సెస్ అప్పుడే రెడీ అయిపోయిందే, హా డాడా ఎలా ఉన్నా అని ఫ్రాక్ పట్టుకొని రౌండ్గా తిరుగుతూ అడుగుతుంది వర్ష. నీకేంటి బంగారం, నువ్వు నా ప్రిన్సెస్ అని వర్షాన్నెత్తుకొని ముద్దు పెట్టి సూపర్గా ఉన్నావు తల్లి అని భూమిని కూడా దగ్గరికి లాగి భూమి బుగ్గ మీద ముద్దు పెట్టగానే భూమి సీరియస్గా చూస్తూ, ఏంటి మీరు కూతురు ముందు అని బుగ్గ రుద్దుకుంటూ అంటుంది. అంటే నా కూతురుకిచ్చి నీకివ్వకపోతే ఫీల్ అవుతావని పెట్టాను అని ముగ్గురికి కలిపి కొన్ని సెల్ఫీస్ తీసి భూమిని వర్షాన్ని కలిపి కొన్ని ఫొటోస్ తీసి పద కిందికి వెళ్దాం అని వర్షాన్ని ఎత్తుకొని ముందుకు వెళ్తుంటే వెనకే భూమి కూడా వెళ్తుంది. ఆకాష్ వర్షాన్ని తీసుకొని గార్డెన్లోకి వెళ్తే భూమి రిషి దగ్గరికి వెళ్ళి రిషిని రెడీ చేయడంలో హెల్ప్ చేస్తుంది. విజయ్, శ్రీ బెలూన్స్ ఊదుతుంటే అప్పుడే లోపలికి ఎంటర్ అవుతుంది రియా. శ్రీ పక్కన కూర్చున్న భవ్య రియాని చూసి హాయ్ రియా, హాయ్ అని రియా దగ్గరికి వెళ్తుంది. రియా అని వినిపించగానే శ్రీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. తల తిప్పి రియాని చూసిన శ్రీ కళ్ళు మెరిసిపోతాయి. రెప్ప వేయకుండా రియాని చూస్తుంటే అని దగ్గుతూ, ఏంటి శ్రీ, రియా చాలా బాగుంది కదా అంటాడు విజయ్. రియాని చూసిన ట్రాన్స్లో ఉన్న శ్రీ, హా చాలా బాగుంది అని రియాని చూస్తూ చెప్పేస్తాడు. మరిదే రియాతో చెప్పు శ్రీ అని విజయ్ అనగానే ట్రాన్స్ నుండి బయటకు వచ్చి, ఏం చెప్పాలి విజయ్? అదే రియా చాలా బాగుందని నాతో చెప్పావు కదా, అదే విషయం తనతో చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అంటాడు విజయ్. ఏంటి విజయ్, నేనెప్పుడు చెప్పాను? నువ్వే ఏదో ఊహించుకున్నావు అని తడబడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శ్రీ. వెళ్తున్న శ్రీని చూసి, నువ్వు చెప్పకపోయినా నీ కళ్ళు చెప్తున్నాయి రియాని నువ్వు ఇష్టపడుతున్నావు, కానీ అది నువ్వు ఒప్పుకోలేకపోతున్నావు. ఎన్ని రోజులు అలాగే నీ మనసులోనే దాస్తావో నేను చూస్తాను. ఏదో ఒక టైంలో నీ మనసు ఓపెన్ అయిపోయి నీకు తెలిసేలా చేస్తుంది. శ్రీ రియాకి కనిపించకుండా రూమ్కి వెళ్ళిపోతాడు. రియా ఇంట్లోకి వెళ్ళి అందరినీ పలకరించి చుట్టూ కళ్ళతో చూస్తుంది. వీడెక్కడ చచ్చాడు? నేను వచ్చానని తెలిసి తప్పించుకొని తిరుగుతున్నాడా? ఎంత దక్కున్నా ఈరోజు నా చేతిలో చచ్చాడే వెధవ అని తిట్టుకుంటూ అక్కడంతా చూస్తుంది శ్రీ కోసం. రియా, ఎవరి కోసమైనా చూస్తున్నావా? అబ్బే లేదు భావ్య, నేనెవరి కోసం చూస్తాను, ఊరికే డెకరేషన్ చూస్తున్నా అంతే అని కవర్ చేస్తుంది. సరే నేను రెడీ అవుతాను, నాకు హెల్ప్ చేయవా? ఆ అక్క బిజీగా ఉంది అందుకే నేను అడుగుతున్నా. తననెందుకు ఇబ్బంది పెడతావు బేబీ, నేను హెల్ప్ చేస్తాను కదా అని విజయ్ వస్తూ భవ్యకి I wing చేయగానే పిచ్చి పిచ్చిగా వాగితే పచ్చడి చేసేస్తాను అని విజయ్కి స్వీట్ వార్నింగ్ ఇచ్చి పద రియా అని రూమ్కి వెళ్తుంది. ఇక అందరూ రెడీ అయ్యి గార్డెన్లో అరేంజ్ చేసిన స్టేజ్ పైకి వెళ్తారు. ప్రియా చెర్రీ కలిసి రిషి చేత కేక్ కట్ చేయించగానే ఇంట్లో వాళ్ళందరూ రిషిని బ్లెస్ చేస్తారు. భూమి రిషి కోసం కొన్న బ్రేస్లెట్ వాడి చిన్ని చేతికి తొడిగి వాడిని ఎత్తుకొని ముద్దు చేస్తుంటే అత్త అత్త అని అంటూ ఒకేసారి అత్త అంటాడు. అలా వాడు పిలిచేసరికి, రే కన్నా ఏమని పిలిచావు, మళ్ళీ పిలు పిలు అని అనగానే భూమిని చూసి మళ్ళీ అత్త అంటాడు. నా బంగారు కొండ, ఎంత ముద్దుగా పిలిచావు నాన్న, ఈ అత్త అంటే ఎంత ప్రేమరా నీకు అని వాడిని గుండెకి హత్తుకుంటుంది. చూసావా చెర్రీ, వీడికి అందరికంటే భూమి వదినంటేనే ఇష్టం. ఎంత ఇష్టం లేకపోతే వాడి నోటి నుండి ఫస్ట్ మాట అత్త అంటాడు. రేయ్, నువ్వు అమ్మ పార్టీ నుండి అత్త పార్టీలోకి మారిపోయావు, నీతో మాట్లాడను అని ప్రియ అనగానే నాకు అత్త ఉంది కదా అన్నట్టు భూమి మెడ చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి అందరూ నవ్వుకుంటారు. ప్రియ వాడి నడ్డి మీద ఒకటేసి, పోరా మళ్ళీ నా దగ్గరికి వస్తే అప్పుడు చెప్తాను అంటుంది. వచ్చిన గెస్ట్ అందరూ రిషికి గిఫ్ట్స్ ఇస్తూ బ్లెస్ చేస్తుంటారు. మరోవైపు అందరూ డిన్నర్ చేసేలా ఏ ప్రాబ్లం లేకుండా చూస్తాడు ఆకాష్. అక్కడందరూ చిన్న చిన్న పిల్లలు ఉండేసరికి వర్ష భూమి దగ్గర నుండి వెళ్ళి ఆ పిల్లలతో ఆడుకుంటుంది. శ్రీ ఏమో రియా ఎక్కడ చూస్తుందో అని వెనక వెనక చూస్తూ ముందుకు వెళ్తుంటే సడన్గా ముందుకు చూసుకోకుండా గుద్దేస్తాడు. అయ్యో సారీ సారీ అని ముందుకు చూసేసరికి రియా ఉంటుంది.
ఓర్ నాయనో, ఇది ముందే కోపంగా ఉంది అంటే ఇప్పుడు దీన్ని గుద్దేశాను, నేను పొరపాటున గుద్దినా కావాలని గుద్దేశానంటుంది. ఓరే శ్రీ, నీ టైం అస్సలు బాలేదురా, ఇప్పుడు దీని చేతిలో అయిపోయావు, చేసావు కదా అనుభవించు అనుకొని రియా అది అని చెప్పేలోపే శ్రీ చేయి పట్టుకుని పక్కకు లాక్కెళ్తుంది. ఒసేయ్, ఇలా పక్కకు తీసుకొచ్చావేంటి, ఎవరైనా చూస్తే బాగోదు అనగానే అగ్గిలం మీద గుగ్గిలం వేసినట్టు శ్రీని కాల్చేసేలా చూస్తుంది. హిహి జోక్ రియా జోక్ అని పల్లికిలిస్తాడు. ఆ పల్లికిలించటం ఆపు, నీ మొహం చూస్తేనే నాకు మండుతుంది అని పళ్ళు కొరుక్కుంటుంది. నన్ను చూస్తే అంత మంటగా ఉందా? అలా అయితే కొంచెం ముందొచ్చుంటే బాగుండేది రియా, అప్పుడేం చక్క నీ మీదే గిన్నెలు పెట్టి వంట చేయించేవాళ్ళం కదా, అనవసరంగా గ్యాస్ దండగా. ఇప్పటికైనా ఏముంది, రేపటి నుండి రోజు ఇక్కడికి వచ్చి నన్ను చూస్తూ కూర్చో, అప్పుడు నీకు మంట వస్తుంది, దాంతో ఆంటీ వాళ్ళు కుక్ చేస్తారు, ఎలా ఉంది నా ఐడియా అని నవ్వుతుంటే చెత్తలా ఉంది అని శ్రీ కాలర్ పట్టుకొని, ఎంత ధైర్యం ఉంటే నాకే ముద్దు పెడతావు, నిన్న ఆ రోజే ఉతికి ఆరేసేదాన్ని, తప్పించుకున్నావు, ఈరోజు నిన్ను వదిలిపెట్టేదే లేదు అని శ్రీ జుట్టు పట్టుకొని రుబ్బురోలు రుబ్బినట్టు తిప్పేస్తుంటే, అమ్మా నొప్పే రాక్షసి, వదులు, నా జుట్టు ఊడిపోతుందే, వదిలిపెట్టు అని మొత్తుకుంటుంటే అక్కడున్న ఆడపిల్లలందరూ శ్రీని చూసి నవ్వుతారు. ఓసే వదలవే, అక్కడందరూ నన్ను చూసి నవ్వుతున్నారే, ఆడపిల్లల ముందు పరువు పోతుందే, వదిలిపెట్టు అని శ్రీ గింజుకుంటున్న రియా మాత్రం వదలకుండా ఒక చేత్తో జుట్టు పీకుతూ మరో చేత్తో వీపు మీద బాధేస్తూ, నిన్ను వదిలిపెట్టనురా, నా మొదటి ముద్దు, నా ఫస్ట్ కిస్ అది మొత్తం నాశనం చేసావు కదరా దొంగ సచ్చినోడా, నా భర్తతో నన్ను ప్రేమించేవాడితో జరగాల్సింది నువ్వు పెట్టావు కదరా అని ఫ్రస్ట్రేట్ అవుతూ ఏడుపు రాగం అందుకుంది. నీ ఎంకమ్మ ఆపవే, నీ బర్రె రాగం వినలేకపోతున్నా అని కొట్టిన చోట రుద్దుకుంటూ అంటాడు. ఎవర్రా బర్రె, నేనా నేనా? ఈ బర్రెనే అంతసేపు ముద్దు పెట్టుకొని చచ్చావు కదరా దున్నపోతా అని మళ్ళీ కొడుతుంటే, ఏంటి ఆ ధీరజ్ గాడితో తిరిగావు కదా, ఏ ఎప్పుడు ముద్దు పెట్టలేదా నీకు, ఓ మొదటి ముద్దు అది ఇది అని వాగుతున్నావు అని రియా తిడుతుంటే సడన్గా టంగ్ స్లిప్ అవుతాడు శ్రీ. అంతే, నెక్స్ట్ మినిట్ శ్రీ చెంప చెల్లుమంటుంది రియా చేతిలో. రియా అలా కొడుతుందని ఊహించని షాక్తో రియా కొట్టిన చెంప మీద చెయ్యేసుకుని రియాని చూస్తాడు. ఆ టైంలో రియాని చూస్తే ఎవరైనా భయపడిపోతారు. కాళికాదేవిలా కోపంతో ఊగిపోతుంది. అసలు నా గురించి ఏమనుకుంటున్నావురా? హా, అంత చీప్ క్యారెక్టర్ దానిలా కనిపిస్తున్నానా నీ కంటికి? ఎలా పడితే అలా తిరుగుతుందని ఇది అనుకుంటున్నావు అంతే కదా అని కళ్ళ నిండా నీళ్ళతో అడుగుతూ అక్కడ ఉండాలనిపించక దూరంగా వెళ్తుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.